లంచ్ బాక్స్లోకి ఈజీ రెసిపీ ఈ మిల్లిమేకర్ పులావ్. చాలా ఈజీగా చాలా క్విక్గా కూడా అయిపోతుంది. దానికోసం ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. నేను 1.5 రైస్ తీసుకున్నానండి. దానికి బాగా వాష్ చేసేసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసేసుకోవాలన్నమాట. కోర్స్గా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత దాన్ని తీసేసుకొని అందులో మనము కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా జీరా పౌడర్ ఇవన్నీ వేసేసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసేసుకొని దాన్ని ఒక పేస్ట్లా తయారు చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ అనేది ఒకవేళ మీకు వాటర్ ప్లేస్లో కర్డ్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. కర్డ్ యూజ్ చేసుకుంటే కొద్దిగా డిఫరెన్స్ వస్తుందన్నమాట టేస్ట్లో. ఇలా మనం వాటర్ వేసేసుకొని దాన్ని పేస్ట్లా చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకున్నాక ఒక కడాయి తీసుకొని అందులో మనము కొన్ని వాటర్ వేసేసుకొని ఈ సోయా చంక్స్ అంటే మిల్ మేకర్ని బాగా ఉడకబెట్టేసుకోవాలి. జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే చాలండి. ఎందుకు అని అంటే మనం మళ్ళీ ఉడకబెట్టుకుంటాం కదా రైస్తో పాటు, దానికోసం అని చెప్పేసి ఒక పొంగు వచ్చేసిన తర్వాత దాన్ని బాగా వడబోసేసి కొన్ని చల్లనీళ్ళు వేసేసుకొని కడిగేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని హోల్ గరం మసాలా వేసేసుకొని అందులో ఆనియన్స్, రెడ్ చిల్లీ, నెక్స్ట్ కాజు వేసేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ డ్రైన్ చేసి పెట్టాం కదా ఆ సోయా చంక్స్ అంటే మిల్ మేకర్స్ని వేసేసుకొని అవి ఏంటంటే బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట, ఆయిల్ మొత్తం తనకి పట్టేలాగా. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్, ఈ పేస్ట్ అనేది వేసేసుకొని ఇది కూడా బాగా మిల్ మేకర్ అన్నిటికీ పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క మిల్ మేకర్కి పట్టేంతలాగా కలిపేసుకోవాలి. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ మసాలా అనేది ఎంత బాగా దానికి కలుసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుందండి. ఆ తర్వాత దాంట్లో మనం వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా మిల్ మేకర్ ఫ్రై అయింది కదా. ఆ తర్వాత అందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వేసేసుకోవాలి. 1:2 రేషియోలో వేసేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే మనం మిల్ మేకర్ పులావ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు చేసే మిస్టేక్ ఇదే అండి. మిల్ మేకర్ వాటర్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక హాఫ్ కప్పు వాటర్ అనేది ఎక్కువ వేసుకుంటే బెస్ట్ అన్నమాట. అలా వేసేసుకున్న తర్వాత అది బాగా మసులుతున్నప్పుడు మనం అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని అది బాగా మసులుతున్నప్పుడు వేసేసుకొని ఒక ఫస్ట్ 5 మినిట్స్ మాత్రము హైలో పెట్టేసుకొని ఆ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో దాన్ని మనం ఉడికించుకోవాలండి. ఇది మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే మనము పూర్తిగా లోలో పెట్టొద్దు, అలా అని చెప్పేసి హైలో పెట్టకూడదు. ఫస్ట్ 5 మినిట్స్ అయితే హైలో పెట్టండి, ఆ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో దాన్ని ఉడికించుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా కమ్మగా రెడీ అయిపోతుందన్నమాట. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టుంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీకు యూజ్ అవుతుంది అంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you.